అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే కెరియర్ గ్రోత్ కోసం అన్నమాట. ఈరోజు చెప్పబోయే మంత్రం ఇది. నాకు ఒకళ్ళు చెప్పారు, వాళ్ళు ఎంతో సఫర్ అయ్యారన్నమాట. వాళ్ళు ఈ మంత్రం చదవడం వల్ల చాలా బాగా పనిచేసింది, ఇది ఒక్కసారి చెప్పండి అని చెప్పారు కనుక నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది అయితే నేను కూడా చదవలేదు, నేను నేను చదువుదామని అనుకుంటున్నాను. నేను చదివే ముందు మీ అందరు కూడా చదువుతారని, అంటే జాబ్స్ లేని వాళ్ళు, జాబ్స్ ఏంటంటే ఇప్పుడు జాబ్ లేకపోతే ఒక మ్యారేజ్ అయ్యి పిల్లలుండి జాబ్స్ లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు కదా. కొంతమంది ఏంటంటే పిల్లల కోసం తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడతారు. అంటే వాళ్ళు కెరియర్ గ్రోత్ ఉండట్లేదని ఇబ్బందులు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళ కోసం ఈ మంత్రం ఇది ఎవరికి వాళ్ళే చేయాలి. ఎవరి కోసం అనుకుంటే, ఇప్పుడు నేను నా కోసం అనుకోండి, ఇప్పుడు నేను ఒక జాబ్ చెయ్యాలి, నా కెరియర్ బాగుండాలి అనుకుంటే ఇది నేనే చదవాలి, ఎవరికి వాళ్ళే చదవాలి. అంటే పిల్లల కోసం తల్లిదండ్రులు చదవచ్చా అంటే అది కాదండి, ఎవరికి వాళ్ళే చదవాలన్నమాట. ఇది నేనైతే మధ్యలో ఇస్తున్నాను మధ్య ఈ మంత్రం అనేది ఎలా చదవాలి అనేది కూడా ఇప్పుడే ఈ వీడియోలోనే నేను చెప్తాను అనమాట.
ఓం నమో వెంకటేశాయ కామితార్థ ప్రదాయినే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఈ మంత్రం రాసుకోండి. ఇప్పుడు ఈ మంత్రం ఎలా చదవాలి, ఇది చదవాలండి, ఇది ఎలా చదవాలనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ మంత్రం ఫస్ట్ టైం స్టార్ట్ చేసేటప్పుడు మనకి శుక్రవారం పూటే ఈ మంత్రం చదవడం మొదలు పెట్టాలన్నమాట. అది ఎవరికి వాళ్లే చదువుకోవాలి. అది పూజా గదిలోని మీరు ఉత్తర సైడ్ కానీ లేకపోతే తూర్పు సైడు మీ మొహం ఉండాలి. ఎప్పుడు ఎప్పుడైనా మంత్రాలు ఏవైనా శ్లోకాలు చదివేటప్పుడు మనం ఉత్తర మొహంగా మన మొహం ఉండి అలా చదువుకోవాలి. ఇప్పుడు మనం ఎన్నిసార్లు చేయాలి అనేది డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు బిజీ లైఫ్లో అందరికీను అంటే కొంచెం ఎక్కువ సార్లు చేయాలంటే ఎవరు చేయలే చేయలేరు కదా. అందుకనే ఇప్పుడు ఇది తొమ్మిది సార్లు చదివితే చాలండి రోజుకి. కాకపోతే బయటికి చదవకుండా మౌనంగా చదువుకోవాలన్నమాట. మీరు ఒక బుక్లో, ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇచ్చాను కదా, ఆ మంత్రం మీరు ఒక బుక్లో రాసుకొని మౌనంగా తొమ్మిది సార్లు చదివితే చాలు. ఈ మ బాగా పనిచేస్తుంది. ఇది నమ్మకం చదవండి. అంటే మంత్రాలు చదివేస్తే మనకి ఏవో డబ్బులు వచ్చేస్తాయా, జాబులు వచ్చేస్తాయా అని కాదు. ఇప్పుడు మనం మన ప్రయత్నం మనం చేస్తూ ఇది కూడా దైవ బలం కూడా తోడుంటే మాత్రం తప్పకుండా పనిచేస్తుంది అని నేను నమ్ముతాను అనమాట. అందుకు నేను ప్రతి ఒక్క వీడియోలోని మన పని మనం చేస్తూ మనకి దైవం కూడా సపోర్ట్గా ఉంటుందని ఏ ఒక్క వీడియోకైనా నేను అదే చెప్తున్నాను అనమాట. ఇన్ని మంత్రాలు అంటే దేనికది, ఒక మంత్రంకి ఒకళ్ళు కొంతమంది కనెక్ట్ అవుతారు. నాకు ఈ మంత్రం చదవడం వల్ల లేకపోతే ఈ శ్లోకం చదవడం వల్ల నాకు చాలా బాగుంది అనుకుంటే మీరు అదే చదువుకోవచ్చు. లేదా ఇప్పుడు ఇప్పుడు నేను ఇది కెరియర్ గ్రోత్ దానికోసం కదా ఈ మంత్రం చెప్తున్నాను. ఈ మంత్రం కూడా మీరు చదివి చూడండి, అది ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. నాకు వెంటనే ఓ పెద్ద అద్భుతం జరిగిపోవాలి అంటే ఏది జరగదండి. ఒక మనం ఒక అనారోగ్యానికి ఒక మెడిసిన్ వేసుకున్నా కొద్ది రోజులు పడుతుంది. దేనికైనా ఒక టైం అనేది మనం వెయిట్ చేయాలి. మీరు కంటిన్యూస్గా స్నానం అయిపోయిన తర్వాత పూజా రూమ్లోని తొమ్మిది సార్లు కూర్చొని మౌనంగా చదవాలి. ఇది లైఫ్ లాంగ్ చదవవలసిన మంత్రం అండి. ప్రతి ఒక్కళ్ళు కెరియర్ బాగుండాలి అంటే ఇది చిన్న ఒక్క ఐదు నిమిషాలే కదా పడుతుంది. అందుకు ఇది ప్రతిరోజు తొమ్మిది సార్లు చదవాలి. నేను చదువుతున్నాను, ఎందుకంటే అంత గట్టిగా నాకు ఒక ఆయన చెప్పారు కనుక నేను చెప్తున్నాను అనమాట. ఆయనకి దారులన్నీ మూసుకుపోయి అంటారు కదా, ఆయనకు అలా అయ్యేటప్పుడు ఆయనకి ఎవరో ఈ మంత్రం ఇచ్చారంట. ఈయన నమ్మకంతో ఆ వెంకటేశ్వర స్వామి మీద భక్తితో చదివారు. అప్పుడు ఆ తర్వాత కొద్ది రోజులకి పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందంట. అది నాకు చెప్పే ఆయన ఆయనకి ఎవరో చెప్పారన్నమాట అలాగా. అందుకు నేను కూడా ఇది కూడా నేను కూడా ఈ శుక్రవారం నుండి నేను స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా మీ కెరియర్ గ్రోత్ కావాలి అంటే ఎవరైనా జాబ్స్ లేని వాళ్ళు ఎవరైనా మీరు ఈ మంత్రం చదవడం స్టార్ట్ చేయండి అనమాట. శుక్రవారం పూట నేను స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. మీరు చేయవలసింది ఇంకొక పని ఏంటంటే లైక్ చేయడం. ఎందుకంటే లైక్ చేస్తే ఇక ఇలాగా ఎవరికైనా వెళ్తూ ఉంటుందన్నమాట. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడు మనం ఒక పది మంది మంచి కోరేము అంటే భగవంతుడు మళ్ళీ అది నేను నమ్ముతాను అనమాట. అందుకు మీరు లైక్ చేస్తే చాలా మందికి వెళ్తూ ఉంటుంది కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.